నమస్తే, జన్వాడలో ఉన్నాం ప్రజెంట్ మనం. జన్వాడలో ఒక చర్చిపై దాడి జరిగింది, దళితులపై దాడి జరిగిందని కూడా చాలామంది బాధితులతో మనం మాట్లాడిన వాళ్ళు ఆరోపిస్తున్నారు. కొంతమంది వ్యక్తులు వచ్చి మా మీద దాడి చేసారు, దాదాపు 200కు పైగా మంది వచ్చి 20 మంది మీద మా మీద దాడి చేసిరని కూడా వాళ్ళు మాట్లాడారు. వాళ్ళ దగ్గర కూడా పోయినాం, వాళ్ళతో మనం మాట్లాడినాం. యాక్చువల్గా అసలు ఆ చర్చి ప్రాంగణంలో ఏం జరిగింది?
అంటే మీరు ఇప్పుడే ఆ రోడ్ ఎంత శాంక్షన్ అయిందో మీరు అంతకే వేసుకోండి, అట్లయితే మాకు కొంచెం బాగుంటుంది, మేము చెప్పిన మాట వినండి అన్న మీరు అని చెప్పేసి పిల్లలు వాళ్ళను వేడుకుంటారు. వాళ్ళు ఇది ఇక్కడ పోయొద్దు, మీరు మాట్లాడినాక పోయండి అని చెప్పేసి దాన్ని అక్కడ మలిపే ప్రయత్నం చేసేటప్పటికి వీళ్ళను గుంజి మీరు మాదిగోళ్ళు మమ్మల్ని ఏం చేస్తారా, మీరు మమ్మల్ని ఏం చేయలేరు అని చెప్పేసి గుంజి కొట్టేస్తున్నారు. ఇక ఆ గుంజి ఒకరొకరొకరొకరు కొడుతూనే ఉన్నారు, గుంజేషన్ల కేసు కొడుతున్నారు. అప్పటికి వాళ్ళు వందల మంది వచ్చేసారు. ఆ వందల మంది వచ్చేసి రాళ్ళు తీసుకొని అవి తీసుకొని కొట్టేస్తూనే ఉన్నారు. ఇక రోడ్డు గురించి గొడవ అయింది.
ఇప్పుడు రోడ్డు గురించి గొడవ అయిందా ఇది? ఇప్పుడు ఇంతకుముందు రోడ్డు అంతే ఉందా, ఎక్స్టెండ్ చేసిర్రు ఏమన్నా?
రోడ్డు అంతకుముందు 12 ఫీట్లు ఉంది, Church ముందల లేదు రోడ్డు, అక్కడ సైడ్ ఉంది.
ఇంతకుముందు ఎంత ఉంది రోడ్డు చర్చి ముందు ఉందా? లేదు అప్పుడు.
అంటే అక్కడ సైడ్ ఒక 14 ఫీట్ల అవతల ఉంది రోడ్డు, ఫస్ట్ ఉన్న రోడ్డు. ఆ తర్వాత కొంచెం జరిపిరు మధ్యలో అప్పుడు. కానీ ఇప్పుడు వేసే రోడ్డు ఆ రోడ్డు కాకుండా ఇక్కడ ఇంకా ఒక 6 ఫీట్ల వరకు వేస్తామని జరుగుతారు.
అంటే Church ముందుకు వస్తుంది రోడ్డు,
Church ముందు Church కానే వేస్తాం మేము రోడ్డు, మేము వేయొద్దు అని చెప్పి
మీరేమో వేయొద్దని రాళ్ళేసిరని చెప్తున్నారు.
మేము రాళ్ళు ఎవరు వేయలేరు, వీళ్ళు ఆపే ప్రయత్నం మాత్రమే చేస్తుర్రు. అది మాల్ కింద పోస్తూ ఉంటే ఆ మిల్లర్ల నుంచి కిందికి వస్తూ ఉంటే అది అక్కడ మలుపుతా వద్దన్నా వద్దు మేము మా రాజా అనే వ్యక్తికి నెత్తి వలిగిపోయింది రాళ్లతో కొట్టడం వల్ల. రాళ్ళు కట్టెలు పీటర్ను చర్చిలో ఉండాయన వెళ్ళి వీళ్ళు చర్చిలో దాచుకుర్రు. పాత చర్చిలో అందరు దాచుకొని డోర్ పెట్టుకుర్రు. డోర్ పెట్టుకున్నాక ఇంకోటి కొత్త చర్చి లోపలికి వీళ్ళందరూ దొచ్చుకొని వెళ్ళి దాడి చేసి కొట్టిర్రు. కొడితే కృష్ణ అనే వ్యక్తి ఏం చేసిండు, అతను కొడుతురు కదా అని అతను చేయి పట్టి అక్కడ లాగేసుకుండు. లాగేసుకునేసరికి ఆ కృష్ణను బయటికి చర్చి లోపల నుంచి బయటికి తీసుకొని వచ్చి వాళ్ళు వందల మంది ఉన్నారు, ఆయనను కింద పడేసి రాళ్లతోటి కట్టెలతోటి రాళ్లతోటి ఆయనను బాదుతారు, కొడతారు.
ఇప్పుడు ఇంతకుముందు ఏమైనా గొడవలు ఉన్నాయా మీకు వాళ్ళకి?
కొడతా ఉంటే ఏం గొడవలు లేవు సార్. చర్చిలో దాచుకున్న వాళ్ళని కూడా మీరు కొడుతురు, Church మీద రాళ్ళు విసిరకూరు చిన్న, మీకు పాపం తగులుతుంది, ఇది అన్యాయం తమ్ముడు అన్న సర్పంచి వద్దన్నా, నువ్వు పిల్లలతోటి ఇట్లా ఎందుకు చేపిస్తున్నావన్నా, మైసన్న ఇట్లా చేపియక నా పట్టన్నాలను, ఈ చర్చి ఈడ మెయిన్ రోడ్డుకు ఉండొద్దు అనే ఉద్దేశంలో వాళ్ళు ఉంచుకొని ఈ దాడికి పాల్పడ్డారు సార్. Church మెయిన్ రోడ్డు మీద ఉంది, చౌరస్తకు ఉంది, ఉండొద్దు ఈడ. వారికి కూడా వాళ్ళు ఆపిర్రు, ప్రయత్నం చేసిర్రు కానీ వాళ్ళు ఆగలేరు. వాళ్ళకు ఆగలేకపోయేసరికి ఆ కొత్త కన్స్ట్రక్షన్ నడుస్తున్న Church పైకి వెళ్ళి పోలీసు వాళ్ళు కూడా ఇలా పడిపోయారు.
ఆ దాడికి ఆపలేక వాళ్ళు పైకి వెళ్ళిపోయారు. వాళ్ళతో పాటు చిన్న చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు. అప్పుడు ఆ రాళ్ళు విసిరినప్పుడు Church పైనకి ఎక్కిర్రు, కొత్త చర్చికి ఎక్కి పిల్లలను కొట్టిర్రు రాళ్ళతోటి. Church పైన స్టార్ ఉంది, సిలువ ఉంది.
ఇప్పుడు వాళ్ళని ఎవరైతే మీరు చెప్తున్నారో ఎంపీటీసీ, సర్పంచ్ వీళ్ళందరూ రిమాండ్లో ఉన్నారు. సో జైల్లో ఉన్నారు అనుకుంటా చర్లపల్లిలో. మరి ఎట్లా మీకు న్యాయం జరగాలంటే ఎట్లా?
చర్లపల్లి జైల్లో మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి. ఏ తప్పు లేకుండా కొట్టిర్రు వాళ్ళను, మా వల్లనే కొట్టిర్రు, మమ్మల్నే కొట్టిర్రు, మమ్మల్నే దవాఖాన పాలు చేసిర్రు, Church పాడు చేసిర్రు.
ఇక్కడ రండమ్మా, దగ్గర రండి, దగ్గర రండమ్మా.
మీరు మాదిగోళ్ళు మమ్మల్ని ఏం చేయలేరు, మేము ఏం చేసినా అని చెప్పేసి కొట్టి మళ్ళా వీళ్ళనే తీసుకెళ్ళి కూడా మళ్ళీ వీళ్ళ మీద మళ్ళీ రివర్స్ కేసు పెట్టిర్రు సార్. ఆ రివర్స్ కేసు వాళ్ళు వాపసు తీసుకొని మా వాళ్ళని ఇంటికి పంపించాలి.
వంగవాడి కాళ్ళు కూడా మొక్కిన సర్పంచ్, నీ కాళ్ళు మొక్కుతానని కూడా మొక్కిన. విజిల్ వేసినాకల్లా అందరు ఉరుకొచ్చి జై శ్రీరామ్ అని కొడుతూనే ఉర్రిగ రాళ్ళతో, వచ్చి జై శ్రీరామ్ అని కొడుతూనే ఉర్రిగ రాళ్ళతో, వచ్చి జై శ్రీరామ్ అని కొడుతూనే ఉర్రిగ రాళ్ళతో.
సోషల్ మీడియాను ఫాలో అవుతున్నటువంటి వ్యూవర్స్ అందరికీ ఒక విషయంలో కాస్తంత అసంతృప్తి మిగిలే ఉంటుంది అన్నది వాస్తవం అండి. దేని గురించి? సోషల్ మీడియాలో అది యూట్యూబ్ కావచ్చు, వాట్సాప్లో వైరల్ అవుతున్న వార్తా కథనం కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఏదైనా సరే ఒక వార్తా కథనం వచ్చిన తర్వాత దాని ముగింపు ఏమయ్యింది అన్నది తెలియకుండానే అలాగా ఆ స్టోరీస్ నిలిచిపోతున్నాయండి, లేక ఆ సంఘటనలు అలాగా ఉండిపోతున్నాయి. ఇది కాస్తంత అసంతృప్తిగానే ప్రతి ఒక్కరికి కలుగుతుంది, లేక మిగులుతుంది. అంటే నేను చెప్పింది కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఫర్ సపోజ్ పలానా చోట ఒక చిన్న దాడి జరిగిందండి, చర్చిలో గొడవలు చేశారండి, వచ్చారండి, మన వాళ్ళు కేసు పెట్టారండి, అయిపోయింది. ఇక కొంతకాలం దాకా దాని గురించినటువంటి విషయాలు ఏం మనకు తెలియవు. ఏమయ్యింది, ముగింపు ఏం జరిగింది, మరి యాక్షన్ తీసుకున్నారా తీసుకోలేదా, ఆ స్టోరీకి ముగింపు ఏంటి, ఆ జరిగిన సంఘటనకు యథార్థ సంఘటనకు ముగింపు ఏంటి అన్నది సాధారణంగా ఏ ఛానల్లో కూడా క్లియర్ కట్గా రావట్లేదన్నది వాస్తవమే. నేను ఒకటి రెండు విషయాలు నా దృష్టిలో ఉన్నవి, అంటే సాధారణంగా వార్తా కథనాలు అన్నటువంటివి న్యూస్ ఛానల్స్ అయినా సరే, సోషల్ మీడియాలో ఉన్నటువంటి యూట్యూబర్స్ అయినా సరే, జరిగినప్పుడు ఆ సంఘటనలు తెచ్చి మన ముందు పెడతారండి. తర్వాత తర్వాత నెమ్మది నెమ్మదిగా వాటి ఫలితం ఏంటి, మంచా చెడు అన్నది ఏదో జరుగుతూ ఉంటుంది. ఏదన్నా మరలా వైరల్ అయితే దాన్ని తీసుకొచ్చి మళ్ళీ చూపించే ప్రయత్నం చేస్తారు. ఇది సహజం.
సరే, ఈసారి నేను 1-2 విషయాలు వదిలేయకుండా వాటిని కూడా మరలా తిరిగి మీ దగ్గరికి తేవాలి అని నేను భావించి 1-2 విషయాలు ముగింపు క్లైమాక్స్ దశకు వచ్చాక ఏంటి అన్నది మీకు చెప్తా. జనవాడలో చాలా దారుణం జరిగింది, మీ అందరికీ తెలుసు. దేశవ్యాప్తంగా ఈ వార్తా కథనం పెద్ద సంచలనం అయింది. తలుపులు పగలగొట్టారు, అద్దాలు పగలగొట్టారు, చర్చిని చాలా రోత రోత చేసి విరగగొట్టి చర్చిలో ఉన్నవారిని బయటకు లాగి ఏమండి రాళ్ళు విసిరి తలలు పగలగొట్టి వాళ్ళు హాస్పిటల్కి జాయిన్ అయితే తిరిగి ఎదురు వాళ్లే వీళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. వీళ్ళెవరండి? ఎస్సీకి చెందినటువంటి వాళ్ళు. వాళ్ళెవరండి? అగ్రకులాలకు చెందినటువంటి వాళ్ళు. చూసారా? అయితే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ కేకలేస్తూ ఆ వీడియోలో మనకు అర్థమవుతుందండి. ఆ తీసిన వీడియో నా దగ్గర కూడా ఉంది.
జై శ్రీరామ్ అని కొడుతూనే ఉర్రిగ రాళ్ళతో.
కేకలేస్తూ చర్చి మీద దాడి చేశారు, క్రైస్తవుల మీద దాడి చేశారు. చాలా బాధాకరం. సరే, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కలిగించుకొని బీఎస్పీ పార్టీ నుండి ఆయన మద్దతు పలికి దాని మీద స్పందించడం జరిగింది. కేసులు పెట్టడం జరిగింది, కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. వాస్తవానికి అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కనుక జైలుకి వెళ్తే తిరిగి రావటం ఉండదండి. చాలా ఘోరంగా, చాలా కఠినంగా ఆ నిబంధనలు ఉంటాయి. సరే, కొంతకాలం గడిచింది. రీసెంట్గా అసలు మరి అక్కడ ఏం జరిగింది, ఫైనల్ ఏంటి అన్నది ఎవరు మన దగ్గరికి ఆ వార్తా కథనాన్ని తేలేదండి. మీడియాలో ఎక్కడా అది మనకిక కనబట్టలేదు. ఇక ఆ 10 రోజులతో అది సమసిపోయినట్టు అయిపోయింది. అయితే నేను సేకరించినటువంటి ఒక విషయం ఏంటంటే, ఆ ఊరి పెద్దలు ఇరువురు మధ్య రాజీ కుదిర్చే ప్రయత్నాలు చేస్తున్నారు. అరే బాబు, మనం తెల్లారు లెగిస్తే ముఖం చూసుకోవాలి, ఒకరి ముఖం ఒకరు చూసుకోవాలి, ఎందుకు వచ్చిన గొడవ, అయ్యింది అది అయిపోయింది, మరి ఆ కేసుల్లోకి వెళ్తే వాళ్ళు తిరిగి రారు అని బతిమాలో బామాలో నచ్చజెప్పో ఎవరన్నా కానీ చాలా ప్రముఖమైనటువంటి వాళ్ళే కాంప్రమైజ్ వాళ్ళని చేస్తున్నారు అన్న వార్తా కథనం నేను సేకరించానండి. సరే, తెలుసుకోవటానికి ఆ జనవాడ ప్రాంతంలో సంచారం చేసేటువంటి ఆ ప్రక్కనే ఉన్నటువంటి ఒక సోదరునికి ఫోన్ చేశాను. ఆయన కూడా దీన్ని ధృవీకరించారు. అవునండి, నాకు కూడా అలాగే తెలిసిందండి, మరి వాళ్ళు ఏదో రాజీ కుదుర్చుకుంటున్నారు. సరే అయ్యా, మరి మేము ఒక చోట ఉండేవాళ్ళం కదా అన్న ధోరణిలోకి వచ్చేసారండి. మరి ఏం జరిగిందో తెలియదండి, మరి ఏం ప్రలోభ పెట్టారో తెలియదు, మరి వాళ్ళకి ఏమి ఎట్లా రాజీ కుదిర్చారో, ఏమి ఇస్తామని ఆశ పెట్టారో తెలియదు. అయితే క్రైస్తవ లోకంలో మాత్రం చాలామంది స్పందించారు, చాలామంది అక్కడికి వచ్చారు, చాలామంది ఫైటింగ్ చేశారు మీడియా పక్షంగా, మీడియాలో ఉండి ఈ వార్తని దేశవ్యాప్తంగా వెళ్ళేటట్లుగా చేసింది సోషల్ మీడియాలో యూట్యూబర్స్ అండి. ఇది నేను గర్వంగా చెప్పగలను. మన Kreesthu vijayam channel ఈ విషయంలో అన్నింటికంటే ముందుంది. ఈ విషయం మీద చాలా యాక్టివ్గా మన channel స్పందించింది. ఒకవైపు వీళ్ళంతా కూడా నీరసించిపోతున్నారు. సరే, ఇంకా వాళ్ళు పైగా ఆ బాబు నాయన మరి క్రైస్తవ్యంలో క్షమాపణ ఉంది కదా, అట్లా Bible ప్రకారంగా చూసినా మీరు క్షమించాలి, వాళ్ళు దయచేసి కేసుల్లో ఇరికించొద్దు, దయచేసి మీరు రాజీ పడండి అని ఆ ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలిసింది.
ఏంటి ఆ జనవాడ కేసు విషయంలో నాకు ఒక విషయం తెలిసింది, నిజమేనా?
ఏది కాంప్రమైజ్?
ఏంటంటే అదే కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు, అదే కేసులను నీరుగార్చే పనిలో ఉన్నారు, రాజీ కుదిర్చారు, రాజీ పడుతున్నారు, వాళ్ళ కేసులు లేకుండా చేస్తున్నారు అని విన్నాను.
అవునండి, వాళ్ళు ఊరోళ్ళు కదా, వాళ్ళు ఏదో నయన్నో బాయన్నో మొత్తానికి రాజీ కూర్చేటట్టు వాళ్ళు ఇట్లా ప్లాన్ చేసేసారు.
ఆ,
వీళ్ళు ఇక దళితులు కదా, భయపడతారు ఉట్టిగానే, ఆర్థికంగా లేదు వాళ్ళకి సపోర్ట్ ఉన్నా కానీ మళ్ళా సపోర్ట్ ఇచ్చినా ఏం చేస్తారంటే మనం మనం ఊరోళ్ళమే కదా, ఎప్పటి నుంచో కలిసి ఉన్నాము, ఇక దేవుడు కూడా ఏం చెప్పిండు, క్షమాగుణం కలిగి ఉండమన్నాడు కాబట్టి తప్పు చేసిన వాళ్ళని కూడా మనం క్షమించాలి కదా, కాంప్రమైజ్ అవుదాం అనుకుంటున్నామండి అన్నట్టుగా.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒకరికొకరు ఇక లేరు వాళ్ళు,
ఉమ్,
ఒక్కొక్కరు ఒక్కొక్కరు కాంప్రమైజ్ అయిపోతున్నారు.
ఉమ్.
దానిలో ఒకరు ఇద్దరు జర గట్టిగా ఉన్నట్టు వాళ్ళు కూడా నిన్న మొన్న మరి కాంప్రమైజ్ అయిందా లేదా మళ్ళీ ఇక నేను వెళ్ళలే తెలుసుకోలే. ఏందండి ఇంత కష్టపడి ఇంతమంది ఈ రకంగా మన దేశవ్యాప్తంగా కూడా జన్వాడ మీద అందరూ మన వాళ్ళు అంతా క్రైస్తవులంతా ఇంత దాడి జరిగిందని చెప్పేసి మీకు అంత
అవునండి, క్రైస్తవులంతా పోరాటం చేశారు. అటువైపు బిఎస్పి పార్టీ నుండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బాధ్యత తీసుకుని నడిపించాడు. చాలా మంది అక్కడికి వచ్చారు, చాలా మంది దానికోసం ప్రయాసపడ్డారు. ఉమ్,
ప్రయాసపడ్డారు. ప్లస్ మీ వల్ల అంటే మామూలుగా జన్వాడ కాడ జరిగిన దాడుల వల్లనే మతోన్మాదుల కోసానికి పక్షాలు మన పక్షాలను విడవాలి, మతోన్మాదుల కోసానికి ఆయన అన్ని తిట్లు తిన్నా వాళ్ళ తరపున వాళ్ళు మిమ్మల్ని అరెస్టు చేస్తాము అది ఇది అని చెప్పేసి అన్నా కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని అంత పెద్ద పార్టీ పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ అధ్యక్షుడిగా ఉండి కూడా మీకోసం మీ తరపున అట్లా పోరాడిండు కదా, వాళ్ళకు మాట చెప్పి చేసుకోవాలి. ఏదైనా అయినా సరే దేవుడు క్షమాగుణం కలిగి ఉండి మన దేవుడు అది నేర్పిండు, ఓకే దేవుడు అది నేర్పిండు కాబట్టి ఆ రకంగా ఉండడం మంచిదే. అయినప్పటికీ కొంచెం మళ్ళీ ఎంతమంది అయితే మన దగ్గరికి మన కోసం ఈ దాడులు జరిగినాయని చెప్పేసి మనకు సపోర్ట్ ఇవ్వడానికి వచ్చిర్రో వాళ్ళతో ఒక మాట అని మాట్లాడి అనుకుంటే బాగుంటుంది కదా అండి అన్నట్టుగా మామూలుగా మేము మాట్లాడడం జరిగింది.
ఉమ్,
సరే సరే అన్నట్టుగా అంటున్నారు. ఒకరిద్దరు ఇట్లు ఉన్నారు, ఒకరిద్దరు భయపడి సరే కాంప్రమైజ్ అయితే బాగుంటుంది అన్నట్టు అంటారు, నా మాటకి వింటలేరు అన్నట్టు అంటారు మనకు చెప్పిన తను.
ఉమ్. ఇప్పుడు ఎందుకు అది డిసైడ్ అయిపోయిందా లేకపోతే అట్లా జరుగుతుందా ఆ విషయం?
ఒకరిద్దరు కాంప్రమైజ్కి రెడీ ఉన్నారంట. ఇంకా క్లారిటీ అయితే తెలియలేదండి.
హ్మ్.
వీళ్ళు ఇట్లా మాట్లాడుతారు కదా, నీరు కార్చినట్టు మనం ఇంత మంచి చేసి
ఇప్పుడు ఒకటండి, ఇక్కడ విషయం ఏంటంటే, సరే అందరి సంగతి తీసి పక్కన పెడదాం. వాళ్ళు వాళ్ళు కూడా అక్కడ తెల్లారి లెగిస్తే ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకోవాలి. అక్కడ జీవించాలి వాళ్ళు. సరే, కాంప్రమైజ్ అవుదాం. ఓకే. అవుతారక్కడ వాళ్ళు. అవ్వటం మంచిదే Bible ప్రకారంగా కూడా. సరే. అయితే వాళ్ళు క్షమాపణలు పబ్లిక్‌గా క్షమాపణలన్నా చెప్పాలి. మాది తప్పయింది. మేము తప్పు చేశాము. మా సోదరులు ఏదో ఆవేశంలో అలా చేశామని అన్నా చెప్పాలి. అసలు ఏ షరతు లేకుండా, ఏమి లేకుండా కామ్‌గా కాంప్రమైజ్ అయిపోతే ఎట్లా? కాంప్రమైజ్ అయిపోతే కామ్‌గా.
అంతే కదా, అదే అన్నాము. అయితే మరి మొన్న 3 రోజుల సంది మేము కూడా వెళ్ళలేదు, మళ్ళీ ఇక ఫోన్ కూడా చేయలేదు.
హ్మ్.
ఇంతమంది పోయినా మళ్ళీ మన మాట వింటలేరు కదా అన్నట్టు కొంచెం మేము కూడా నారాజు మీద ఉన్నాం. అప్పటిదాకా ఇక మా అంతలో మేము ఉండిపోయినాము.
హ్మ్. హ్మ్.
సరే, ఎవరైతే మీకు సపోర్ట్ చేసి కేసు వరకు తీసుకెళ్ళి మీకు ఇంత ధైర్యం చెప్పి ఇప్పుడు మీరు ప్రాణాలతో నుండి ఈ విధంగా మళ్ళీ పోరాడగలుగుతున్నారంటే ఎంతమంది సపోర్ట్ ఉంటే కానీ అట్లా నడవలేదు.
హ్మ్.
వాళ్ళు కక్షపూర్వకంగా చేసిన పనులు అందరి మధ్యన చెప్తే రేపటి కాలికి రేపటి దినాన కూడా ఎవరు ఏం చేసిండ్రు, సరే వీళ్ళు క్రైస్తవుల జోలికి పోతే ఇట్లా అవుతుంది అన్నట్టు ఒక సువార్తలాగా నన్ను ఉంటుంది కదా. అంటే దేవుడు చేసిన మంచి పని అన్న పబ్లిక్లో తెలుస్తుంది కదా.
హ్మ్. అదేనండి. అదే. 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 అసలు టోటల్‌గా నేననేదేంటంటే, సరే జైల్లో పడేయాలి, ఇక ఆళ్ళు బయటికి రాకూడదు, వాళ్ళ కుటుంబాలు నాశనం అయిపోవాలి అని నేను కోరుకోవట్లేదండి. కనీసం వాళ్ళు రీపెంట్ అయ్యి, మా తప్పే, మేము తప్పు చేశాం, ఈ విషయంలో తప్పే అని వాళ్ళు ఒప్పుకోవాలి కదా!
అంతే సార్.
వాళ్ళు ఒప్పుకోవాలి. వీలైతే పబ్లిక్‌కి చెప్పాలి. అప్పుడు మరొకడు మరొక మతోన్మాదులు మరొక విధానంలో ఇట్లా దాడి చేయటానికి వద్దులే తప్పు, ఆల్రెడీ ఒకడు తప్పు అని చెప్పారని జాగ్రత్త పడతారు, భయపడతారు.
ఇంకో ఇప్పుడు మీకు జరిగినట్టు ఇంకోటి జరగదు కదా. దేవుని ప్రేమ అనేది కూడా పబ్లిక్ తెలవాలి. ప్లస్ మీకు జరిగింది ఇంకొకరు జరగకుండా ఉంటుంది కదా.
అవును.
పబ్లిక్గా ఒప్పుకునాలి కదా, పబ్లిక్ ముందుకు వచ్చి చేయాలి కదా.
అదే అది చెప్పాలి కదా!
అదే
కనీసం అదన్నా చెప్పాలి కదా! సరే క్షమిద్దాం.
అదే అదే చెప్పినాం సార్. అయితే వాళ్ళు కూడా సరే అదే ప్లాన్ చేస్తున్నాము అని అట్టుగానే అన్నారు. కాకపోతే మళ్ళీ మా టీం కూడా కరెక్ట్గా ఇంకా తెలియలేదండి.
ఆ!
దాని గురించి పూర్తిగా అవగాహన ఇంకా మాకు
మీరు అక్కడ దగ్గరలోనే ఉంటారా? జొన్నవాడకి దగ్గరలోనేనా మీరుండేది?
ఒక అతను మాతో పాటే ఉంటారు, మా సంఘానికి కూడా వస్తారు, మేము కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాము.
ఆ!
జన్వాడకు మాకు ఒక 6-7 కిలోమీటర్ ఉంటుంది.
ఓకే. మీరు ఎప్పుడైనా అక్కడికెళ్లారా జనవాడలోకి?
వెళ్ళాము, చాలాసార్లు వెళ్ళాము. హాస్పిటల్ ఉన్నప్పుడు పోయినాము, ఫోన్ మాట్లాడుతూనే ఉంటున్నా అప్పుడప్పుడు
ఓకే. రైట్. ఆ! వాళ్ళు హాస్పిటల్‌లో ఉన్నప్పుడు విజిట్ చేశారు.
అట్లా.
ఫోన్‌లో మాట్లాడుతున్నారు. వస్తా పోతా ఉన్నారు మొత్తానికి మీరు.
అక్కడ వెళ్ళినప్పుడు కూడా మీతో మాట్లాడిద్దామని చెప్పేసి ఫోన్ కూడా చేసినామండి. మీరు ఫోన్ లేకుండా బిజీ
ఓకే. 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 ఆహాహా!
ఓకే.
ఆయన మాట్లాడడానికి రెడీ ఉండే, సరే చెప్పుదాము ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మీరు ప్రత్యక్షంగా వాళ్ళు తెలుసుకోవాలనుకుంటున్నారు, ఒకసారి చెప్పండి మాట్లాడండి జాన్ బాబు గారితో అంటే సరే అని చెప్పేసి అన్నారు.
Okay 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 okay.
2 సార్లు ఫోన్ చేస్తే ఇక మీరు ఏదో
ఒక్కసారి సరే కాంప్రమైజ్ ఓకే, బట్ కనీసం వాళ్ళు పబ్లిక్గా మాది తప్పు అయిపోయింది అని వాళ్ళు రీపెంట్ అవ్వాలి కదా. అవ్వకపోతే ఇప్పుడు 4 రోజులు గడిచిపోతాయి, ఒక సంవత్సరం గడిచిపోద్ది, మళ్ళీ దాడి చేస్తారు వాంటెడ్ కావాలని. ఏంటి పరిస్థితి? అప్పుడు ప్రాణమే తీస్తారు, అప్పుడు పరిస్థితి ఏంటి?
అదే కదండి నేను ఇప్పుడు ఈ ఆల్రెడీ ప్రాణమే పోయే పరిస్థితికి వచ్చింది కదా.
అదే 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 ఆ జాగ్రత్తలు తీసుకొని మరి అవన్నీ కూడా బైండ్ ఓవర్గా రాసుకొని మళ్ళీ ఇట్లా మేము జోలికి రామని చెప్పి తప్పు అయిపోయిందని వాళ్ళు క్షమాపణ చెప్పి ఏదో చెయ్యాలా.
ఇప్పుడు గాయపడ్డారంటే ఏంటి, గాయపడి రక్తాలు వచ్చినాయంటే ఏదో అంతవరకు జరిగిందంటే ఏదో దేవుని దయ వల్ల ఏం జరగలేదు, ప్రాణం ఒకటి పోలేదు, కానీ అన్ని జరిగినాయి కదా,
అంతే కదా, ఇంకేముంది అది, ఇంకా అది కొంచెం ఎక్కడ తగలరాని చోట తగిలితే ఏముంది, ప్రాణాలు పోవటమే కదా.
అన్ని దాడులు జరిగినాయి కదా, ఇంకేం కావాలి అంతకు మించి? నెక్స్ట్ సారి ఇంకోరి మీద జరగవచ్చు, లేదా వీళ్ళ మీద జరగవచ్చు.
అదేనండి, అదే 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 అంటుంది.
సరే, ఇందులో నా అభిప్రాయం ఏంటంటే, సరేనండి, నేను ఒక దైవ సేవకునిగా సరే క్షమిద్దాం. ఎందుకంటే మన ప్రభు మనకు నేర్పాడు క్షమాపణ, ఇతరులను ప్రేమించటం, శత్రువును కూడా ప్రేమించటం. బాబ్బా ఎంత మంచి దేవుడు అయ్యా యేసయ్యా. శత్రువును కూడా ప్రేమించండి, ఆకలికుంటే భోజనం పెట్టండి, దాహంగుంటే నీళ్ళు ఇవ్వండి. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీళ్ళని క్షమించునాయనా. ప్రాణం పోతూ, రక్తం కారుతూ, వేదన నొందుతూ ఎంత ప్రేమమూర్తండి ఆయన. సరే క్షమిద్దాం, ఓకే. ఏమండి, కారులో పడేసి తండ్రిని పిల్లల్ని కాల్చేశారు. ఆ ధారాసింగ్ ఎవరో ఒక ఉన్మాది, మతోన్మాది, గ్రహం స్టెయిన్స్ ఫ్యామిలీని. మరి ఆ తల్లి ఏం చేసిందండి? మంచి మనసుతో క్షమాభిక్ష పెట్టింది, బతకనియండి అయ్యా, ఉరి తీయొద్దని. క్రైస్తవ్యం ఎంత మంచిదండి. అదే స్థానంలో ఇంకొకరుంటే ప్రతీకారం ఖచ్చితంగా తీర్చుకునేవాళ్ళు. సరే, అయితే వీళ్ళు బహిరంగంగా మాది తప్పు, మేము తప్పు చేశాము, వాళ్ళు మా సోదరులే, మేము తొందరపడ్డాం అని వాళ్ళు క్షమాపణ చెబితే బాగుంటుంది మీడియా ముఖంగా. సరే క్షమించేద్దాం, సరే మనం బయట ఉంటాం నిజమే, అక్కడ తెల్లారు లెగిస్తే వాళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకోవాలి, పనులు చేసుకోవాలి, అన్ని విధాలుగా జీవించి కలిసిమెలిసి ఉండాలి. వాళ్ళు కొంత ఇబ్బంది ఫేస్ చేయాల్సి వస్తుందండి, నిజమే, మనం అర్థం చేసుకుందాం. కానీ మేము తప్పు చేశాము, మా తప్పు అయిపోయింది అన్నటువంటి ధోరణి పశ్చాత్తాపం వాళ్ళకి కలగాలి కదా. అరే అన్యాయంగా కొట్టాం, అన్యాయంగా తిట్టాం అనే మనసు వాళ్ళకి రావాలి కదా. అట్లాగే ఆ స్టేట్మెంట్ ఇవ్వాలి కదా. ఏదో చాటుమోటుగా కాంప్రమైజ్ చేసేసుకొని, లేదా వాళ్ళు ఏదైనా ఇస్తే తీసేసుకొని సైలెంట్గా ఉండిపోతే మిగిలిన వాళ్ళందరూ పిచ్చోళ్ళు చేసినట్టే కదా. కాబట్టి ఈ విషయంలో సరే వాళ్ళు ఏదో మళ్ళీ జైల్లో పెట్టేసేయాల్సింది, జీవిత ఖైదీ విధించాలి, ఏదో శిక్షించాలి, పనిష్మెంట్ వేయాలి, 10 ఏళ్ళు జైల్లోనే మూలగాలి అని కూడా నేను కోరుకోవట్లేదండి. నేను కూడా అలా కోరుకోవట్లేదండి. కనుక ఈ విషయము క్లైమాక్స్ దశలో ఇలాగుంది. అయితే ఇలాగ జరుగుతుంది కాబట్టి నా అభిప్రాయాన్ని ఈ విషయం మీద మీకు చెప్పాను ఒక విషయం. ఇకపోతే రెండో విషయం ఏంటంటే, ఆ మధ్య ఒక పాస్టర్ గారు దుర్గాదేవి బొమ్మ భయానకంగా ఉంది, మరి అసలుగా రక్షించేటువంటి వ్యక్తిని మీరు తెలుసుకోండి, సత్యం తెలుసుకోండి అని అతను ఏదో ఫేస్బుక్ పోస్ట్ పెడితే తర్వాత చాలామంది స్పందించి అతని మీద కేసు పెట్టడం జరిగింది. పాస్టర్ గారి మీద కేసు పెట్టారంటూ మన ఛానల్లో ఒక వీడియోని మీ ముందుకు తెచ్చామండి.
A few moments later.
మీరు చాలామంది చూశారు. తర్వాత సిఐ గారితో నేను మాట్లాడటం జరిగింది. అట్లాగే ఫైనల్గా ఏం జరిగిందంటే కాంప్రమైజ్ అయ్యారండి, సమాధాన పడ్డారండి. ఆ తర్వాత పాస్టర్ గారిని అక్కడికి పిలిపించారు. ఆ తర్వాత అతను ఆల్రెడీ ముందే సారీ చెప్పాడండి, క్షమాపణ చెప్పాడండి. ఎక్కడ ఫేస్బుక్లోనే పెట్టి మళ్ళీ డిలీట్ చేసేసి, అరే బాబు మీరు ఇట్లా మనసు బాధపడద్దు ఎవరు, నేను సారీ చెప్తున్నాను బాధపడిన వారికి అని చెప్పాడు. సరే, ఎట్టకేలకు టోటల్గా అది రిస్క్ అవ్వకుండా, కేసు అవ్వకుండా ఆ పంచాయతీ సరైపోయిందండి. పాస్టర్ గారు హ్యాపీ. ఇది ఆ విషయంలో రిజల్ట్ అండి. రైట్, ఇలాగా ఈ రెండు విషయాలు మీ దగ్గరికి తెచ్చానండి. ఏదైతే మనం డీల్ చేస్తున్నామో ఆ విషయాల్లో ఏదైనా జరుగుతున్నప్పుడు, జరిగినప్పుడు తప్పకుండా క్లైమాక్స్ ఏం జరిగింది, ముగింపు ఏమైంది అన్న విషయాన్ని కూడా మీ దగ్గరకు తెచ్చే ప్రయత్నం చేస్తాను.